స్వర్గీయ మాజీ మంత్రి చెరుకు ముత్యం రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించారు మల్గాజ్గిరి మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు తోగుట మండలం బండారుపల్లి మెట్టు గ్రామంలో మాజీ మంత్రి దుబాక మాజీ ఎమ్మెల్యే చెరుకు ముత్యం రెడ్డి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం మరియు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు మాట్లాడుతూ దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేసిన నాయకుడు ముత్యం రెడ్డి అని కొనియాడారు ఆయన చేసిన సేవలు మరవలేని అని పేర్కొన్నారు వారితో పాటు తమ ప్రియతమ నాయకులు దుబాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు కార్యక్రమంలో దుబ్బాక నియోజకవర్గంలోని వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు ఉపాధ్యక్షులు మాజీ ఏఎంసీ చైర్మన్లు వైస్ చైర్మన్లు తాజా మాజీ సర్పంచ్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు ఎన్ఎస్ సోషల్ మీడియా కోఆర్డినేటర్స్ ఎస్సీసెల్ బీసీసెల్ నాయకులు మహిళా నాయకురాలు ప్రజా ప్రతినిధులు చెరుకు కుటుంబ అభిమానులు గ్రామస్తులు పాల్గొన్నారు మా తమ్ముడు అమర్ గారు అదే విధంగా అత్తుగారు వేదికను అలంకరించిన పెద్దలకు మైపాల్ గారికి ప్రవీణ్కు ఇక్కడికి విచ్చేసిన నా కుటుంబ సభ్యులకు పత్రికా సోదరులకు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఇలా ముఖ్యంగా పెద్దలు స్వర్గీయ తండ్రి సమానులు మా నృత్యమన్న జయంతి సందర్భంగా అదే విధంగా ఈ రోజు విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది ముఖ్యంగా ఒకటే గమనించాలి గతంలో కంబైన్ స్టేట్ లో ఉమ్మడి రాష్ట్రంలో అందరూ కూడా గుడవి చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకునే అవసరం ఉంది ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో మా చెరుకు ముత్యమన్న చేసేంత పని గతంలో ఎవరు చేయలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మొట్టమొదలు మా ముత్యమల గురించి చెప్తా ఆనాడు ఇతర నియోజకవర్గాల్లో సింగల్ రోడ్ కూడా సరిగ్గా లేకుండే ఆ సమయంలోనే దుబ్బాక నియోజకవర్గంలో డబుల్ రోడ్లు సెంటర్ లైటింగ్లు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇంత పని ఎవరు చేసిర్రా నేను అడుగుతా ఉన్నా మరి ఈరోజు ఎందుకు మర్చిపోయి ప్రవర్తిస్తున్నారో నాకు అర్థం అవతలేదు ఒకటి గమనించాలి అటువంటి వ్యక్తి రాడు రాబోడు మళ్ళీ పుట్టబోడు అని చెప్పి ఏదేమైనప్పటికీ కూడా నేను సీనందకి ఎప్పటికే చెప్తా తమ్ముడు తమ్ముడికి నేను ఎప్పుడు కూడా అన్ని వేళలా కంటంలో ఊపిరి ఉండే వరకు అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను మరి నాకు ఎయిర్పోర్ట్ పోయేటో ఒకరు వస్తున్నారు కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో మూడున్నర వరకు ఎయిర్పోర్ట్లు ఉండాలి నేను సీనా చెప్పిన పదకొండు గంటల వరకు పదకొండు కాదు ఒంటి గంటల ఐదు గంటలకు రమ్మన్నా ఐదు గంటలకు మళ్ళీ పడదు మీరు అందరూ రావాల్సి వస్తుంది అందుకు ఎట్టి పరిస్థితులు రావాలని చెప్పి ఒంటి గంటకు రావడం జరిగింది మళ్ళీ మళ్ళీ ఎప్పుడు పిలిచినా కూడా ఈ నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నా నా సమస్యగా పరిష్కరిస్తానని చెప్పి మీ అందరికి ప్రామిస్ చేస్తా ఉన్నా మళ్ళీ మళ్ళీ కలుస్తా దీనిని ఎప్పుడు పిలిచినా పలుకుతా అని చెప్పి మరోసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా అందరికి కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా నా కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కుటుంబ సభ్యులకు విధంగా ఏసీపీ గారికి సిఐ గారికి ఎస్ఐలకు కానిస్టేబుల్స్ కు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున న్యూ ఇయర్ గ్రీటింగ్స్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్